శ్రీ సత్యసాయి జిల్లా కదిరి ఆర్టీఓగా జె శ్రీనివాసులు జాయిన్ అయ్యారు. వీరు అనంతపురం డీటీసీ ఆఫీసులో పరిపాలనా అధికారిగా ఉంటూ ఆర్టీఓగా ప్రమోషన్ పొంది కదిరికి మొట్టమొదటి ఆర్టీఓగా రిపోర్ట్ చేశారు. శ్రీనివాసులు రవాణా శాఖలో మే నెల పంతొమ్మిది వందల తొంభై మూడులో జూనియర్ అసిస్టెంట్గా చేరారు. తదుపరి మే రెండు వేల ఇరవై మూడులో సీనియర్ అసిస్టెంట్గా ప్రమోషన్ పొందారు. రాయలసీమలో అన్ని చోట్ల పనిచేసిన అనుభవం ఉంది. ఇప్పుడు ఆర్టీఓగా పదోన్నతి పొంది మన కదిరికి మొట్టమొదటి ఆర్టీఓగా జాయిన్ అయ్యారు. వారు ఉమ్మడి చిత్తూరు జిల్లాలో ఉన్న గుడిమల్లం గ్రామ వాస్తవ్యులు, ఏర్పేడు మండలం. ఇప్పుడు కదిరి ఆర్టీఓ ఆఫీస్లో సిబ్బంది ఒక మోటార్ వెహికల్ ఇన్స్పెక్టర్, ఇద్దరు అసిస్టెంట్ మోటార్ వెహికల్ ఇన్స్పెక్టర్లు, ఒక పరిపాలనా అధికారి, ఒక సీనియర్ అసిస్టెంట్ ఉన్నారు.